అడవిలో ఆ రోజు అందరూ ఒకే దిశగా పరిగెత్తారు, భయంతో, ఆందోళనతో. కానీ ఒక చిన్న జింక పిల్ల మాత్రం ఆగింది. అది ముందుకు కాదు, వెనక్కి చూసింది. ఆ ఒక్క అడుగు పూర్తి అడవిని కాపాడింది. ఒక విశాలమైన పచ్చని అడవిలో జంతువులన్నీ ఆనందంగా జీవించేవి. జింకలు గుంపులుగా తిరిగాయి, కోతులు చెట్లపై ఆడుకుంటాయి, ఏనుగులు నెమ్మదిగా నడుస్తాయి. అందరికీ తెలిసిన విషయం ఒక్కటే, ఈ అడవి సురక్షితం. అక్కడే ఒక చిన్న జింకపిల్ల ఉండేది. ఆమె పేరు నిశా. నిశా ఎక్కువ మాట్లాడేది కాదు, ఎక్కువ పరిగెత్తేది కూడా కాదు, కానీ చాలా గమనించేది. ఒక ఉదయం అడవిలో వింత శబ్దం వినిపించింది. గాలి కాదు, వాన కాదు. కోతులు అరిచాయి, ప్రమాదం, ప్రమాదం. ఎవరు చూశారో తెలియదు, కానీ ఒక్క మాట వేగంగా పాకింది, ముందు ప్రమాదముంది. అంతే. ఏనుగులు ముందుకు నడిచాయి, జింకలు పరిగెత్తాయి, కుందేళ్లు దూకాయి. అందరూ ఒకే దిశగా. ఎవ్వరూ వెనక్కి చూడలేదు, ఎవ్వరూ ఆలోచించలేదు. అందరూ ఒకరిని ఒకరు తోసుకుంటూ పరిగెత్తారు. అడవి మొత్తం భయంతో నిండిపోయింది. అందరూ పరిగెత్తుతుంటే నిశా మాత్రం ఒక్కసారిగా ఆగింది. ఆమె హృదయం వేగంగా కొట్టుకుంది. కానీ ఆమెకు ఒక అనుమానం. అందరూ ముందుకే ఎందుకు పరిగెత్తుతున్నారు? ఎవరూ ప్రమాదాన్ని చూశారు? ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగి చూసింది. అప్పుడే పొదల మధ్య పెద్ద నల్లపాము కదులుతోంది. అది ముందుకు కాదు, పరిగెత్తుతున్న జంతువుల వెనుక వైపే ఉంది. అందరూ ముందుకు పరిగెత్తడంతో పాము భయపడి వెంటాడే అవకాశముంది. నిశా కళ్ళు పెద్దవయ్యాయి. అసలు ప్రమాదం ముందు కాదు, వెనుక ఉంది. నిశా గట్టిగా అరిచింది, ఆగండి, వెనక్కి చూడండి. మొదట ఎవ్వరూ వినలేదు. కాని ఆమె అరుపులోని భయం ఏనుగుని ఆపింది. ఏనుగు వెనక్కి తిరిగింది. అందరూ చూశారు. పాము. అంతే. ఏనుగు తన భారీ కాళ్లతో భూమిని బలంగా కొట్టింది. కోతులు చెట్ల మీదకి ఎక్కాయి. జింకలు పక్కదారిలోకి మళ్ళాయి. పాము భయపడి అడవిలోకి జారిపోయింది. ప్రమాదం తప్పిపోయింది. అడవి మళ్లీ నిశ్శబ్దంగా మారింది. అందరూ నీసా దగ్గరికి వచ్చారు. ఏనుగు నెమ్మదిగా అన్నది, మేమంతా పరిగెత్తాం, నువ్వు మాత్రం ఆలోచించావు. నీసా చిరునవ్వుతో నిలబడ్డది. ఆ రోజు అడవి ఒక పాఠం నేర్చుకుంది. అందరూ పరిగెత్తుతున్నప్పుడు ఆగి ఆలోచించగలగడమే నిజమైన ధైర్యం. వెనక్కి తగ్గడం భయం కాదు, తెలివి. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి జంతు కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.